O+ బ్లడ్ గ్రూప్ ప్రత్యేక వ్యక్తులు. O+ బ్లడ్ గ్రూప్ ఉన్న వ్యక్తులు ప్రత్యేక లక్షణాలతో పుడతారు. వారి మానసిక మరియు ఆరోగ్య లక్షణాలు వారిని ఇతరుల నుండి భిన్నంగా ఉంచుతాయి. వారు శారీరకంగా మరియు మానసికంగా బలంగా ఉంటారు మరియు సమాజంలో చాలా మంది గౌరవిస్తారు. ఆరోగ్యం మరియు మానసిక బలం. O+ బ్లడ్ గ్రూప్ ఉన్నవారు మానసికంగా బలంగా ఉంటారు. వారి శారీరక మరియు మానసిక కండరాలలో ఎటువంటి పరిస్థితిని అయినా అధిగమించే శక్తి వారికి ఉంటుంది. ఇతర బ్లడ్ గ్రూప్లతో పోలిస్తే వారు గుండెపోటు, క్యాన్సర్ మరియు మలేరియా వంటి వ్యాధుల బారిన పడే అవకాశం తక్కువ. ఒత్తిడిని తట్టుకునే సామర్థ్యం. O+ రక్తం ఉన్నవారి శరీరంలో ఒత్తిడి హార్మోన్ కార్టిసాల్ స్థాయిలు తక్కువగా ఉంటాయి. ఇది వారు ఒత్తిడిని సులభంగా ఎదుర్కోవడానికి మరియు ముందుకు సాగడానికి సహాయపడుతుంది. నాయకత్వం మరియు ఆత్మవిశ్వాసం. O+ బ్లడ్ గ్రూప్ ఉన్నవారిలో నాయకత్వ లక్షణాలు ఎక్కువగా కనిపిస్తాయి. వారు ప్రతి విషయంలోనూ ఆత్మవిశ్వాసంతో కష్టపడి పనిచేసేవారిగా ఉంటారు. ఎలాంటి క్లిష్ట పరిస్థితిని అయినా అధిగమించాలనే దృఢ సంకల్పం వారి ప్రత్యేక లక్షణం. సహాయం చేసే వైఖరి. O+ బ్లడ్ గ్రూప్ ఉన్నవారిలో మరో ప్రత్యేక లక్షణం ఏమిటంటే వారు ఎల్లప్పుడూ ఇతరులకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటారు. ఇది వారిని సమాజంలో గర్వపడేలా చేస్తుంది మరియు అందరిచేత ప్రేమించబడుతుంది. Universal donor. O+ blood గ్రూపున్న వ్యక్తులు ప్రపంచవ్యాప్తంగా అన్ని రక్త వర్గాలకు రక్తదానం చేయగల ఘనతను కలిగి ఉన్నారు.